దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గము.
నశించే ఆత్మల కోసం భారంతో సువార్తను ప్రకటించాలనే ఆసక్తితో, ప్రభువు కార్యముల కోసం ప్రార్థనతో మీ గ్రామాలలో ఉచితముగా దైవమార్గం టీం వారు సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నారు. కరపత్రములు, మైక్ సిస్టమ్, వాక్యము, దైవ సేవకుల్ని మీ ప్రాంతాలకు పంపి మీతో పాటుగా సువార్త చేయుటకు మేము సిద్ధం. ఇతర వివరములకు మమ్ములను సంప్రదించండి. మా phone numbers nine five zero two seven six one seven zero two, nine five zero two seven six one seven zero eight. Bible ప్రకారము బోధ, స్వస్థతలు, విడుదల, ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం రండి, రండి, రండి. దైవ మార్గము ఆదివారము ఆరాధనకు మొదటి ఆరాధన ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు, రెండవ ఆరాధన మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు, మూడవ ఆరాధన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. ఆరాధనా స్థలం Poonam function hall, Ramanthapur public school ఎదురుగా, రామంతపూర్, హైదరాబాద్. వివరములకు సంప్రదించండి. మా phone numbers nine five zero two seven six one seven zero two, nine five zero two seven six one seven zero eight.
DAIVAMARGAM అనే టీవీ ప్రోగ్రాం చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవాదేవుడు బాగుగా దీవించి వర్ధిల్ల చేయనుగాక. ఈరోజు మన అంశం పాప క్షమాపణ. పాపం చేస్తూ జీవిస్తే ఈ జీవిత కాలంలో మనం ఎంత నష్టపోతాం. పాపాన్ని ఒప్పుకుంటూ కన్నీరు కార్చి యేసు సన్నిధిలో ఆయన ద్వారా పాప క్షమాపణ పొందిన తర్వాత ఆశీర్వదించబడి వర్ధిల్లితే ఎంత లాభం. ఆశీర్వదించబడి వర్ధిల్లిన వారు గొప్పవారు. వారిని చూద్దాం, ఈ వీరిని చూద్దాం. దేవునికి ఇష్టమైన వారు మానవులు. దేవునికి ఇష్టం లేనిది మానవులు చేసే పాపాలు. అంటే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నీ పాపాలని అసహించుకుంటూ ఉన్నాడు. నీ పాపాలను విడిచిపెట్టినట్లయితే విధేయత కలిగిన కుమారుడుగా కుమార్తెగా నువ్వు ఉంటావు. దేవుని ప్రేమించే కుమారుడుగా కుమార్తెగా ఉంటావు. దేవునితో నడిచే కుమారుడుగా కుమార్తెగా ఉంటావు. అప్పుడు నువ్వు వర్ధిల్లుతావు. పాపం వల్ల నష్టం, పాపం వల్ల శాపం, పాపం వల్ల సమస్తాన్ని పోగొట్టుకుంటాం. పాపాన్ని ఒప్పుకొని యేసు ఎదుట కన్నీరు కార్చినట్లయితే, క్షమించమని అడిగినట్లయితే దానివల్ల ఈ భూలోకంలో మనం దీవించబడతాం. ఈ భూలోకంలో వర్ధిల్లేవారుగా ఉంటాం. ఈ భూలోకంలో దేవుని చేత మనం ఆశీర్వదించబడిన వారుగా ఉంటాం.
ఈ రెండు విషయాల గురించి ఈరోజు మనం చూద్దాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిది వాటిలో దేవుడు అంటున్నాడు, రక్షింప నేరకుండినట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. ఏంటంటే రక్షింప నేరకు ఉండునట్లు దేవుని హస్తం కురచ కాలేదు, విన నేరకు ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. యెషయా గ్రంథము యాభై తొమ్మిది రెండు, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చేసెను, అంటే కనపడకుండా చేసెను. మన పాపములు ఆయన ముఖం మన కనపడకుండా చేసేవిగా ఉన్నాయి. మన దోషములు మనకిని మన దేవునికి అడ్డంగా ఉన్నాయి. ఈ దోషాలు, ఈ పాపాలు మనం ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే దైవ దీవెన పొందేవారుగా, దేవుని కృపను పొందేవారుగా, దేవునితో సహవాసం చేసేవారుగా మనం ఉంటాం. ఏలీ కుమారుల జీవితాన్ని గురించి మరొకసారి మనం ఆలోచిద్దాం. సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయం, మూడో అధ్యాయం, నాలుగో అధ్యాయం మీరు ఒకసారి చదువుకోండి. దాంట్లో రాయబడిన మాటలు ఈరోజు మీకు గుర్తు చేయాలని నేను అనుకుంటూ ఉన్నాను. మానవుల యొక్క దోషాలు మానవులకి దేవునికి అడ్డుగా వస్తున్నాయి. మానవుల యొక్క పాపం ఆయన ముఖం కనపడకుండా చేసేవిగా ఉన్నాయి. అంటే మన పాపాలు, మన దోషాలు మనలను దేవుని నుంచి దూరం చేసేవిగా ఉన్నాయి. వాటిని ఒప్పుకొని కన్నీరు కార్చినట్లయితే మనం పాప క్షమాపణ పొందుతాం, దైవ దీవెన పొందుతాం, దేవుని రాజ్యానికి అర్హులుగా మనం ఉంటాం. ఏలీ కుమారుల గురించి కాసేపు ఆలోచిద్దాం. సమూయేలు మొదటి గ్రంథం రెండు పన్నెండులో ఏలీ గొప్ప భక్తుడు, యాజకుడు, పేరుగాంచిన మందిరములో గొప్ప యాజకుడిగా అనేక సంవత్సరములు దేవుని సేవ చేసిన వాడు. కుమారుని ఎలా పెంచాడు? దేవుని ఎరగని వారుగా, మిక్కిలి దుర్మార్గులుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం చర్చికి వెళ్తున్నాం, మనం వాక్యం వింటున్నాం, మనం తిరిగి మన ఇళ్ళకు వస్తూ ఉన్నాం. మన పిల్లల్ని చర్చికి తీసుకువెళ్ళట్లేదు. వాళ్ళని చదువులకు అప్పచెప్పాం, వాళ్ళని ఉద్యోగాలకు అప్పచెప్పాం, వాళ్ళ వివాహాలు చేస్తూ ఉన్నాం. వాళ్ళు వాళ్ళ జీవితంలో సంతోషంగా ఉంటే చాలు అనుకుంటున్నాం. భక్తి మార్గంలో నడిపించుట నువ్వు మానివేశావు. లోక మార్గములో అన్యుల పిల్లలు ఎలా చదువుకుంటున్నారో అలాగే నీ పిల్లలు కూడా చదువుకుంటే చాలు అని నువ్వు అనుకుంటున్నావు. వారు ఎలా ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నారో నీ పిల్లలు కూడా అలాగుంటే చాలు అనుకుంటున్నావు. అది తప్పు.
నువ్వు ఏ దేవుని అయితే నమ్ముకున్నావో, ఏ దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నావో, ఏ దేవుని సన్నిధికి నువ్వు ప్రతి ఆదివారం వెళ్తున్నావో, నీ పిల్లలను చిన్నప్పటి నుంచే దేవుని సన్నిధికి తీసుకువెళ్ళవలసిన వాడుగా, తీసుకువెళ్ళవలసిన దానివుగా నువ్వు ఉన్నావు. నువ్వు ఎలాగో దేవుని పెరుగుతూ ఉన్నావో అలాగే నీ పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి భక్తిలో దేవునిలో పెరిగేవారుగా చేయవలసిన బాధ్యత తల్లిగా తండ్రిగా నీకున్నది. ఏలీ చేసిన తప్పేమిటి? గొప్ప యాజకుడు, యాజకత్వంలో మునిగిపోయినవాడు, దేవుని సేవలో మునిగిపోయినవాడు, పిల్లల భక్తిలో తన మార్గములో తాను నడుస్తున్న ఆ మార్గంలో నడిపించని వాడుగా ఉన్నాడు, లోకానికి వదిలిపెట్టిన వాడుగా ఉన్నాడు. నీ పిల్లలు ఎలాగున్నారు ఈ రోజున? ఒక ప్రశ్న నువ్వు వేసుకో. నువ్వు భక్తిపరుడువే, నువ్వు భక్తిపరురాలువే, నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఉన్నావు. నీ పిల్లలు ప్రార్థన చేసుకునేవారుగా ఉన్నారా? బైబిల్ చదివేవారుగా ఉన్నారా? వారికి ఉద్యోగాలు రావని మొరపెట్టావు, వారు బాగా చదువు చదవాలని మొరపెట్టావు. ప్రభువా, నువ్వు నాయకుడిగా ఉండాలి, నువ్వు వారిని రక్షించాలి, వారు నీ మార్గంలో నడవాలని ఏనాడు కూడా నువ్వు హృదయపూర్వకంగా దేవుణ్ణి అడిగిన రోజు లేదు. నువ్వేమి అడిగావో అది దేవుడు ఇచ్చాడు. దానివల్ల ఎంత ప్రయోజనమో ఈరోజు మనం చూద్దాం. ఏలీ భక్తిపరుడుగా దేవునితో నడుస్తూ ఉన్నాడు. అనేక సంవత్సరములు గొప్ప మందిరములు గొప్ప యాజకుడుగా దేవునికి ఇష్టడుగా బ్రతుకుతూ ఉన్నాడు. తన పిల్లలను భక్తి లేని వారిగా, దేవుని ఎరగని వారుగా పెంచాడు. దేవునికి భయపడిన వారుగా పెంచాడు. మిక్కిలి దుర్మార్గులుగా పెంచాడు. ఎంత బాధకరం! ఈరోజు పాస్టర్స్ పిల్లలు, విశ్వాసుల పిల్లలు దేవుని ఎరగని వారుగా పెరుగుతూ ఉన్నారు. చిన్నప్పుడు ఏమో గుడికి తీసుకువెళ్ళం, చూస్తా చూస్తా ఇరవై సంవత్సరాలు వచ్చేస్తున్నాయి, తర్వాత నీ మాట వినేది లేదు. ఓ విశ్వాసి, చిన్నప్పుడే నువ్వు వెళ్ళిన రోజున వారిని ప్రేమతో నీతో పాటు సంఘానికి తీసుకువెళ్ళినట్లయితే, దేవుని మాటలు కొన్ని మాటలు వారు విన్నట్లయితే వారు ఈరోజు దేవునిలో ఉండేవారు, దేవుని కాడి మోసేవారుగా ఉండేవారు. దేవుని ఎరగని వారు మిక్కిలి దుర్మార్గులుగా ఏలీ కుమారులు లోకం వైపు చూసి పెరిగారు. సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయం పదమూడు వచనం, ఎవరైనాను బలి పశువును వధించి ఆ మాంసాన్ని తీసుకొస్తే అది ఉడుకుచుండగా ఏలీ కుమారులు మూడు ముళ్ళు గల కొంకిని మాంసంలో వేసి శ్రేష్టమైన మాంసాన్ని తీసుకునేవారు. దేవునికి పెట్టవలసిన శ్రేష్టమైన మాంసాన్ని ఉడకకు ముందే తీసుకుని సంతోషిస్తూ ఉండేవారు. దేవుని కంటే వీరు ఒక మెట్టు ఈ లోకంలో ఉన్నట్టుగా వారు బిహేవ్ చేసేవారు.
దేవుని భయం వారి హృదయంలో లేదు. శ్రేష్టమైన మాంసం, దేవుని కొరకు ఇవ్వబడిన మాంసం దేవుని సన్నిధిలో ఉంచక ఆ శ్రేష్టమైన మాంసాన్ని వీళ్ళు తీసుకునేవారు. ఏలీ కుమారులు అంటే దేవుని ఎరగని వారు, దుర్మార్గులు. దేవుని నైవేద్యాన్ని ముందుగా దేవునికి పెట్టుకోకుండా వీరు దాన్ని తినేవారుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు పదిహేడులో వారి పాపం దేవుని సన్నిధిలో బహు గొప్పదాయను. ఏ పాపం? దేవుని ఎరగని వారుగా జీవించిన పాపం, మిక్కిలి దుర్మార్గులుగా జీవించిన పాపం, దేవుని నైవేద్యమును దేవునికి అర్పించుకోకుండా వీరే మొట్టమొదటిగా తిన్న పాపం. అంతేకాదు, రెండు ఇరవై రెండులో ప్రత్యక్ష గుడారపు ద్వారము వద్ద సేవ చేయుటకొచ్చిన స్త్రీలతో శయనించేవారు, వ్యభిచారులు. ప్రత్యక్షపు గుడారపు ద్వారం వద్ద పనిచేసే స్త్రీలతో బలవంతంగా లోపరుచుకుని వ్యభిచారం చేసేవారు. వీరి పాపం దేవుని సన్నిధిలో బహుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. రెండు ఇరవై ఐదులో వీరు యెహోవా విషయంలో పాపం చేసిరి. ఏలీ కుమారులు దేవుని విషయంలో వారు పాపం చేసిన వారుగా ఉన్నారు. మూడు పన్నెండులో తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకుని ఉన్నారు. దేవుని ఎరగని వారుగా ఉండి దుర్మార్గులుగా జీవించి దేవునికి పెట్టిన నైవేద్యానికి ముందుగా వీరు తీసుకుని తిని దేవుని గుడారపు ద్వారం దగ్గర సేవ చేయుటకు వచ్చిన స్త్రీల్ని బలవంతంగా వ్యభిచారం చేసి ఈ విధముగా తమ పాపమును బహుభారమైనదిగా చేసుకున్నవారుగా దైవగ్రంథం చెబుతూ ఉన్నది. మూడు పదమూడు ఇవన్నీ యాజకుడైన ఏలీకి తెలుసు, కానీ వారికి అడ్డు చెప్పలేదు అనేది దైవగ్రంథంలో రాయబడింది. స్నేహితుడా, స్నేహితురాలా, అన్నీ తెలిసి మౌనంగా ఉంటూ ఉన్నాడు. మౌనం అంగీకారంగా ఉన్నట్లుగా మనకు తెలుసు. వారికి అడ్డు చెప్పని వాడుగా తండ్రి ఉంటూ ఉన్నాడు. రెండు ఇరవై తొమ్మిదిలో ఏలి, నీవు నీ కుమారులను నాకంటే గొప్పగా చేస్తున్నావు. అవును, తల్లిదండ్రులుగా మనం ఒక్కోసారి మన పిల్లల్ని మనం గొప్ప చేస్తూ ఉంటాం. అది చాలా తప్పని దైవగ్రంథం చెబుతూ ఉన్నది. బాలదినంలోనే సరైన శిక్ష నువ్వు ఇవ్వు, సరైన మార్గంలో వారిని పెట్టు, బాల్యదినంలోనే వారికి భక్తిని నేర్పించు, వారి పెద్దవారై ఆ మార్గంలోంచి తొలగిపోరు అని దేవుడు మనకు చెబుతూ ఉన్నాడు. దీనిని దైవగ్రంథం ఏం చెబుతుందంటే, ఇంటి వారి దోషం, పాపం చేసే కుమారులు, పాపం చేయకూడదని చెప్పని తండ్రి, మొత్తాన్ని దేవుడు ఏమంటున్నా అంటే ఇంటి వారి దోషం అంటున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు, ఏలి ఇంటి వారి దోషం బలి చేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికిని నేను ప్రాయశ్చిత్తం చేయను. దేని ద్వారా అండి? బలి చేత కానీ నైవేద్యము చేత కానీ ఎన్నటికీ ప్రాయశ్చిత్తము చేయబడదు. దానికి వచ్చిన లాభం ఏంటి? దోషములో పెరిగిన కుమారులు, పాపంలో పెరిగిన కుమారులు, దేవుని భక్తి లేని కుమారులు, లోకములో విచ్చలవిడిగా జీవించిన కుమారులు అలాగూ జీవించటం వల్ల ఆ కుటుంబానికి ఎటువంటి శాపాలు వచ్చినాయి, ఎటువంటి నష్టాలు వచ్చినాయి అనేది ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. మీ ఇంటిలో, మీ కుటుంబాల్లో ముసలివారంటూ ఎవరు ఉండరు అని దేవుడు శాపం పెట్టాడు. సమూయేలు మొదటి గ్రంథం మూడు ముప్పై ఒకటిలో నీ ఇంట ముసలివాడు ఒక్కడును లేకపోవును అంటున్నాడు. ఒకచోట ఏం రాయబడింది? ముసలివారు మీకు కిరీటం వంటి వారు అని రాయబడింది. అంటే ఇంటికి కిరీటం లేకోకుండా దోషం చేస్తుంది, ఇంటికి ముసలివాళ్ళు లేకుండా పాపం చేస్తుంది, ఇంటిలో ముసలివాళ్ళు లేకుండా దోషం చేస్తుంది అనేది మనం గ్రహించాలి. చిన్న వయసులో చనిపోతారు. మూడు ముప్పై మూడు నీ సంతానపు వారందరూ చిన్న వయసులో యవన కాలంలో మరణమవుదురు. ఏమండి, ముసలివారు ఉండరట, యవన కాలంలో చనిపోతారట. ఏలీ కుమారుల పేర్లు హోప్ని, ఫినేహాస్. వారిద్దరూ ఒకే రోజు మరణమయ్యారు, యవనస్తులు. నాలుగు పదిహేడు హోప్ని ఫినేహాసులు మృతులైరి. ఎప్పుడయ్యారు? ఇజ్రాయేలీలకి ఫిలిస్తీన్లకి నాలుగు వాటిలో ఘోరమైన యుద్ధం స్టార్ట్ అయింది. వారిలో ఏలీ కుమారులు చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏలీ కూడా మరణమైపోయాడు. నాలుగు పద్దెనిమిది ముసలివాడైన ఏలీ వెనుకకు పడి మెడ విరిగి చనిపోయాను. ఇద్దరు కొడుకులు ఒకే రోజు చనిపోయారు. అదే రోజు పెద్ద ఏలీ కూడా చనిపోయాడు. చిన్నవాని భార్య ఆమె కూడా అదే రోజు చనిపోయింది. నాలుగు పంతొమ్మిది ఫీనేహాసు భార్య మృతి నొందుతూ ఏకాబోతు అని పేరు పెట్టి కొడుకుని కని చనిపోయింది. ఒకే రోజు ఇంటివారి దోషం వల్ల, ఇంటివారి పాపం వల్ల నలుగురు చనిపోయారు. రండి, మీ పాపములు ఎర్రనివైనను నేను తెల్లగా చేస్తానంటున్నాడు. నేను మిమ్మల్ని దీవిస్తానంటున్నాడు. మీరు పోగొట్టుకున్న దానికి రెట్టింపు ఆశీర్వాదం నేను ఇస్తాను అంటున్నాడు. అది మేలా, ఇది మేలా? ఓ ఇజ్రాయేలు, రాదలిసిన యెడల నా దగ్గరికే రా, నేను నీకు రెట్టింపు ఆశీర్వాదాన్ని నేను ఇస్తాను, రెట్టింపు దీవెనలు నేను నీకు ఇస్తాను అంటున్నాడు. విశ్వాసిగా ఉన్నావు, అనేక సంవత్సరాలు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఈ లోక సంబంధమైన విద్య కొరకును ప్రార్థించావు, ఈ లోక సంబంధమైన ఉద్యోగం కొరకు నువ్వు ప్రార్థించావు, ఈ లోక సంబంధమైన కుటుంబం కొరకు, మీ పిల్లల కుటుంబాల కొరకు నువ్వు ప్రార్థించావు. అన్నీ దొరికిని దేవుడు వారింట్లో లేడు, వారి హృదయంలో లేరు. ఎందుకంటే నా అనుభవంలో నేను చెబుతూ ఉన్నాను, చాలా పెద్ద భక్తులు నేను చూశాను. దేవుని సన్నిధిలో దినానికి రెండు మూడు గంటలు గడిపిన వారిని కూడా నేను చూశాను. ఈ లోకంలో వారి సంతానం దీవించబడింది, కానీ ప్రభువులో వారెవ్వరూ కూడా పిలువబడి ఏర్పరచబడిన వారు ఎవ్వరూ కూడా లేరు. పెద్ద పెద్ద ఆఫీసర్లు అయ్యారు, కానీ దేవుని చేత పిలువబడి ఏర్పాటు చేయబడిన వారు ఒక్కరునూ లేరు. నా సహోదరుడా సహోదరి, మొట్టమొదట దేవుని రాజ్యమును ఆ నీతిని వెతికినట్లయితే ఈ లోకములో కావలసిన చదువు, ఈ లోకంలో కావలసిన ఉద్యోగం, ఈ లోకంలో కావలసిన మంచి కుటుంబాలు దేవుడు ఏర్పరుస్తానని వాగ్దానం చేశాడు. ఆకాశ పక్షులకు వ్యవసాయం లేదు, కానీ ప్రతిదినం పొట్ట నిండా అవి తింటూ పుట్టినరోజు నుంచి చనిపోయే వరకు మనం ఎలాగో జీవిస్తున్నామో, ఆహారం కలిగి ఎలా బ్రతుకుతున్నామో అవి కూడా అలాగూ బ్రతికి చనిపోతున్నాయి. అంటే దేవుడు పుట్టించిన దేవుడు పోషించేవాడనేది గ్రహించాలి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఒక సత్యాన్ని ఎరిగి దానిలో జీవించాలని నేను కోరుతున్నాను. ఆ సత్యం ఏంటంటే, మొట్టమొదటిగా మనం మనం మన భర్త, మనం మన భార్య, మన పిల్లలం, మన కుటుంబం అందరం కలిసి మొట్టమొదటగా దేవుని రాజ్యాన్ని వెతికేవారుగా ఉండాలి ఉండాలి అంటే ప్రతి నిత్యము బైబిల్ చదివేవారుగా, ప్రతి నిత్యము గంటల తరబడి ప్రార్థించేవారుగా ఉండాలి. అలా ఉన్నట్లయితే ఈ శాపాల నుంచి మనం తప్పించబడి దీవెనకరమైన మనుషులుగా ఉంటాం, ఆశీర్వదించబడిన మనుషులుగా ఉంటాం, దేవుని కృప దొరికిన వారుగా మనం ఉంటాం, దేవుని చేత ఆశీర్వదించబడిన వారుగా మనం ఉంటాం. పాపం అనేది మరణాన్ని తీసుకొచ్చేదిగా ఉంటుంది. యూదా జ్యేష్ఠ కుమారుడు ఏరు, యూదా చిన్న కుమారుని పేరు ఓనాను. వీరిద్దరూ కూడా పాపం చేసి చనిపోయారు, దేవుని చేత చంపబడ్డారు వీరిద్దరూ కూడా. ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఏడు నుంచి పది వచనాలు మనం చదివినట్లయితే, ఏరు తామారుని పెళ్లి చేసుకున్నాడు. దేవుని దృష్టికి ఏరు చెడ్డవాడు కనుక దేవుడు అతన్ని చంపాను అని రాయబడింది. తామా భర్తను దేవుడు చంపాడు. ఆ దినాల్లో అన్న చనిపోతే తమ్ముడు ఆ ధర్మాన్ని నెరవేర్చాలి. యూదా రెండో కుమారుడైన ఓనాను తామారుకి ఇవ్వబడ్డాడు. అతను ముప్పై ఎనిమిది తొమ్మిదిలో యూదా రెండో కుమారుడైన ఓనాను తామారు దగ్గర పోయినప్పుడు అనుకుంటున్నాడు, ఈ సంతతి నాది కాదు కదా, అన్నకు కలిగే సంతానం కదా అని తన తేజస్సును నేల మీద విడిచినట్లుగా అక్కడ రాయబడింది. అతను ఆ తప్పు చేసినందుకు, దేవుని క్రమాన్ని జరిపించినందుకు, దేవుని ఆజ్ఞను జరిపించినందుకు, దేవుడు ఎప్పుడు చేసిన ఆ పద్ధతిని జరిపించినందుకు ఈ ఓనాను కూడా దేవుని చేత చంపబడ్డాడు. దేవుని దృష్టికి పాపం చేసిన ఏరు చంపబడ్డాడు. దేవుడు ఏర్పరిచిన కట్టడలను మీరి జీవించిన ఓనాను కూడా దేవుని చేత చంపబడ్డాడు. అంటే పాపం వలన చిన్న వయసులోనే చనిపోయేవారుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పాపం వలన మరణం కలుగుతూ ఉంది. రోమీయులు రాసిన పత్రిక ఐదు పన్నెండులో మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను. పాపం చేయని వాడు, మరణమును జయించి తిరిగి లేచిన వాడు, పునరుత్థానుడు, అందరూ చూస్తుండగా పరలోక రాజ్యానికి వెళ్ళినవాడు, తిరిగి రానైనవాడు మన యేసయ్య. మరణాన్ని చూడకోకుండా చనిపోయిన వారు బైబిల్లో ఇద్దరు ఉంటూ ఉన్నారు. హానోకు ఆది కాండం ఐదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి చదివినట్లయితే అరవై ఐదు సంవత్సరాలు ఈ భూలోకంలో జీవించి మెతూషెలను కనెను. తన భార్య ప్రసవించేప్పుడు పడిన బాధలు, కష్టాలు, నష్టాలు చూసి ఆ రోజు హానోకు దేవుని తట్టు తిరిగాడు. దేవునితో నడవాలని నిర్ణయించుకున్నాడు. మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచిన వాడుగా ఉన్నాడు. ఆది కాండం ఐదు ఇరవై నాలుగులో దేవునితో నడిచిన హానోకును దేవుడు తీసుకొని పోయెను. ఎక్కడికి? మోక్షరాజ్యానికి, పరలోక రాజ్యానికి హానోకును దేవుడు తీసుకువెళ్ళాడు. ఈరోజు హానోకు దేవునితో పాటు ఉంటూ ఉన్నాడు. ఏలియా ఏలీషా రాజుల రెండో గ్రంథం రెండో అధ్యాయం పదకొండు నుంచి మనం చూసినట్లయితే ఏలియా ఏలీషా మాట్లాడుచుండగా అగ్నిరథం, అగ్ని గుర్రములు వారికి కనిపించినాయి. ఏలియాను ఏలీషాను వేరుపరిచినాయి. ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణై వెళ్ళిపోయాడు. దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు శరీరంతోనే. హానోకు శరీరంతో దేవుని రాజ్యానికి వెళ్ళాడు. ఏలియా శరీరంతోనే దేవుని రాజ్యానికి వెళ్ళాడు. యేసయ్య కూడా పరలోక రాజ్యానికి ఎలాగ వెళ్ళాడో మనం చూద్దాం. మోక్ష రాజ్యానికి ఎలాగ వెళ్ళాడో చూద్దాం. అపోస్తల కార్యములు ఒకటి తొమ్మిది. వారు చూచుచుండగా యేసు ఆరోహణాయను. ఎలాగయ్యాడు? ఒక మేఘము ఆయన్ను కొనిపోయెను, ఆయన్ను కొనిపోయెను. మరణం మనకు రాకోకుండా ఉండాలంటే దేవుణ్ణి ఎరిగి మరణాన్ని జయించిన యేసు వైపు తిరిగి పునరుద్ధారుడైన యేసు వైపు తిరిగి యేసును అంగీకరించి ఆయన వైపు చూసి మన హృదయంలో ఉన్న మలినాన్ని ఆయన సన్నిధిలో మన కన్నీటితో ఒప్పుకున్నట్లయితే ఆయన మన క్షమించి తన పునరుద్ధాన శక్తిని మనకు ప్రసాదించేవాడుగా, మనకు ఇచ్చేవాడుగా ఆయన ఉన్నాడు. ఈ పాపం వలన మరణం వస్తుంది. ప్రకటన ఇరవై పదమూడు, మరణం తన వశమునున్న వారిని దేవునికి అప్పగించెను. తీర్పు తీర్చేప్పుడు మరణం తన వశమునున్న మానవులందరినీ కూడా దేవునికి అప్పగిస్తుందట. ప్రకటన ఇరవై పద్నాలుగు, ఎప్పుడైతే చనిపోయిన వారందరినీ దేవుడికి అప్పగించిందో మరణం, ఇక మరణం యొక్క అవసరం లేదు. ఆ దేవుడు ఆ మరణాన్ని అగ్నిగుండంలో వేసేస్తాడు. అంటే చావు అనేది ఇక ఉండదు. ఆ రోజు భయంకరమైన తీర్పు ఉంటుంది. గ్రంథములు విప్పబడతాయి. ఎవరైతే ఈ భూలోకంలో భయభక్తులు కలిగి దేవునితో నడుస్తారో వారందరూ కూడా పాపాలు ఒప్పుకుని పాప క్షమాపణ పొందుతారు. వారందరూ కుడిపక్క వెళ్తారు. పాపాలు ఒప్పుకోకుండా, పాప క్షమాపణ పొందకోకుండా తమ ఇష్టానుసారంగా జీవిస్తారు. వారందరూ వెడం పక్క వెళ్తారు. వెడం పక్కకు వెళ్ళిన వారు నరకంలో వేయబడతారు. కుడిపక్క ఉన్నవారు దేవునితో పాటు యుగయుగములు మోక్షరాజ్యంలో ఉండేవారుగా ఉంటారు. ఈ మాటలు వింటున్న నీవు పాపాలు ఒప్పుకొని పాప క్షమాపణ పొందినట్లయితే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్తావు. ఒక యవనస్తుడు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయస్సులో ఈ మాటలు విని తన పాపాలు ఒప్పుకున్నప్పుడు దేవుడు అతనికి పాప క్షమాపణ కలుగజేశాడు. ఎప్పుడైతే దేవుడు అతన్ని క్షమించాడో నూతనమైన ఆనందం, నూతనమైన సంతోషంతో కొండకు వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ఒకరోజు మోకరించి ప్రార్థన చేస్తుంటే రాత్రిపూట కొండ మీద ఒక పాము వచ్చి ఆయన కరిసింది. మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. నోటి నురుగు వస్తుంది, కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. చనిపోతాను అనే కంక్లూజన్కి వచ్చాడు. సరిపోతాననే ఆలోచనకు వచ్చి ఇట్లా ఎలకలుగా పడుకున్నాడు. ఉదయం ఆరింటికి మెలకు వచ్చింది. కరిసిన పాము పక్కన చచ్చింది. ఈయన బ్రతికాడు. ఈ రోజు వరకు కూడా బ్రతికున్నాడు. పాప క్షమాపణ వల్ల మరణాన్ని జయించేవారుగా మనం ఉన్నాం.
శరీర మరణాన్ని జయించేవారుగా ఉన్నాం. ఈ శరీరం ఎల్లకాలం ఉండదు. ముసలివాళ్ళు అయిపోయిన తర్వాత మనం చనిపోతాం. చనిపోయినందున మనకు దిగులు లేదు, మనం తిరిగి లేపబడతాం. యేసయ్య శుక్రవారం నాడు చనిపోయి ఆదివారం నాడు ఎలాగూ లేచారో మనం కూడా అలాగూ లేపబడతాం. ఆయన అందరూ చూస్తుండగా పరలోక రాజ్యానికి ఎలాగూ వెళ్ళారు, మోక్షరాజ్యానికి ఎలాగూ వెళ్ళారు, మనం కూడా వెళ్ళబోతున్నాం. కనుక ఈ లోకంలో ఉన్న పాపమనే మాలిన్యతను మనం ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే సకల దేవుని పొంది మనం ఆశీర్వదించబడతాం. దేవుడి ఈ మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి, మమ్మల్ని ఎక్కువగా ప్రేమించిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందనము స్తోత్రం చెల్లిస్తాం తండ్రి. పాపమును విడిచిన హానోకు, పాపను విడిచిన ఏలియా శరీరంతోనే పరలోక రాజ్యానికి వెళ్ళినట్టుగా చూస్తున్నాం. పాపులమైన మా కొరకు మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తగా మా చేతులు రావాల్సిన శిక్షణ మీ చేతుల్లోను, మా కాళ్ళకు రావాల్సిన శిక్షణ మీ కాళ్ళలోను, మీ హృదయం బల్లెపోటు పొడిపించుకుని మీరు మా కొరకు చనిపోయి తిరిగి లేచినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఆ రక్తంతో ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు కడిగి దీవించి వర్ధిల్ల చేయండి ప్రభువా. పాపాన్ని విడిచిపెట్టి మేమందరము, మేము మా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ మాటలు వింటున్న వారు వారి వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా మిమ్మల్ని కలిగిన వారై, మిమ్మల్ని ప్రేమించిన వారై, ఈ లోకంలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టిన వారై మీ వైపు చూస్తూ మీ దీవెనలు పొంది ముందుకు సాగేట్టుగా మీ కృపను మా అందరికి అనుగ్రహించమని, సకల దీవెనతో నింపి వర్ధిల్ల చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్.
నశించే ఆత్మల కోసం భారంతో సువార్తను ప్రకటించాలనే ఆసక్తితో ప్రభువు కార్యముల కోసం ప్రార్థనతో మీ గ్రామాలలో ఉచితముగా DAIVAMARGAM టీం వారు సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నారు. కరపత్రములు, మైక్ సిస్టమ్, వాక్యము, దైవ సేవకుల్ని మీ ప్రాంతాలకు పంపి మీతో పాటుగా సువార్త చేయుటకు మేము సిద్ధం. ఇతర వివరములకు మమ్ములను సంప్రదించండి. మా phone numbers nine five zero two seven six one seven zero two, nine five zero two seven six one seven zero eight. Bible ప్రకారము బోధ, స్వస్థతలు, విడుదల, ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం రండి, రండి, రండి. దైవ మార్గము ఆదివారము ఆరాధనకు మొదటి ఆరాధన ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు, రెండవ ఆరాధన మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు, మూడవ ఆరాధన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. ఆరాధనా స్థలం Poonam function hall, Ramanthapur public school ఎదురుగా, రామంతపూర్, హైదరాబాద్. వివరములకు సంప్రదించండి. మా phone numbers nine five zero two seven six one seven zero two, nine five zero two seven six one seven zero eight.
మా address Daiva Margam, Professor A M K Prasad, C one zero two Ravindranagar colony, Habsiguda post, Hyderabad, Telangana five lakh seven.
దైవ మార్గము, Yesu మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, Yesu మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము.
మా phone numbers nine five zero two seven six one seven zero two, nine five zero two seven six one seven zero eight.